గీతను చదవడం వల్ల అందరి జీవితాలు కూడా మారుతాయి. ఈ మహాభారత మహాభారతంలోని ఇతిహాసంలో భీష్మ పర్వం నుండి ఇరవై ఐదవ అధ్యాయం నుండి నలభై రెండవ అధ్యాయం వరకు ఈ భగవద్గీతను తీసుకొని భగవద్గీతగా మనందరం చదువుతున్నాము, మనందరం పారాయణం చేస్తున్నాము. ఈరోజు ఎంత శుభదినం. సుమారుగా ఇప్పటికి ప్రస్తుతం ఈ భగవద్గీత పుట్టి మనం రచించి ఎంతోమంది కవులు రచనలు చేసి ప్రస్తుతం ఐదు వేల సంవత్సరాలు అయినప్పటికీ కూడా మనందరం కూడా గీతా జయంతిని జరుపుకుంటున్నాం. ఎంతటి గొప్ప సంస్కృతి మనది. ప్రాచీన కాలం నుండి ఎన్నో సంస్కృతులు మన ప్రపంచంలో ఉన్నాయి, ఈ దేశంలో ఉన్నాయి. కృషి సంస్కృతి, ధ్యాన సంస్కృతి, అట్లాగే దైవీ సంస్కృతి, ఇన్ని సంస్కృతుల మధ్య మనం పెరుగుతున్నాం. అంటే ఈ మాసంలోనే మనం గీతా జయంతిని ఎందుకు జరుపుకుంటున్నాం అంటే, నెలలు అంటే మనకి మాసాలు ఉన్నాయి కదా, మంత్స్ పన్నెండు నెలలు. మార్గశిరం అనగా మార్గము అంటే తల నుండి మాత్రమే మనకి ఎన్నో విషయాలు, ఎన్నో ఆలోచనలు, ఎన్నో జ్ఞాపకాలు అన్నీ కూడా మనకి మన మెదడు నుండి ఆలోచన చేయగలం కదా. అందువల్ల దీనికి మాత్రమే ఈ మార్గశిరము, ఈ శిరస్సు ద్వారా మన మెదడులో వచ్చినటువంటి ఆలోచనలు ఒక మార్గం చూపుతుంది అని ఈ గీతా జయంతిని మార్గశిరంలో మనం జరుపుకుంటామని నాకు మేము టూ ఇయర్స్ నుంచి ధ్యానం అంటే మా డాడీ వాళ్ళు సిక్స్ ఇయర్స్ నుంచి మెడిటేషన్ చేస్తారు మా సిరిపురం విలేజ్లో. అలా నేను టూ ఇయర్స్ నుంచి గ్రంథాలయంలో లైబ్రరీలో ప్రతిరోజు కూడా ధ్యానం చేస్తారు. సిక్స్ ఇయర్స్ అయింది ప్రజెంట్. నేను టూ ఇయర్స్ నుంచి ధ్యానం చేస్తూ ఈ భగవద్గీతను తెలుసుకున్నాను. ఇంతవరకు కూడా నాకు ఏం తెలియదు, భగవద్గీత ఎవరు చెప్పలేదు, నేర్పించలేదు, నేర్చుకోలేదు. జస్ట్ టూ ఇయర్స్ నుంచి గ్రంథాలయానికి వెళ్ళడం వల్ల భగవద్గీత శ్లోకాలు నేర్చుకుంటూ నేర్చుకుంటున్నాం. మా లైబ్రరీలో నలభై శ్లోకాలు నేర్చు అని ప్రతిరోజు పారాయణం చేస్తాం. రెండు పూట్ల కూడా morning meditation, evening one hour meditation చేస్తూ గ్రంథాలయంలో భగవద్గీత శ్లోకాలు కూడా నేర్చుకుంటున్నాం. ఆ విధంగా మాకు ఈ విధంగా భగవద్గీత అనేది మా జీవితంలో ఉపయోగపడింది. ఇంత ఆలస్యంగా నేను నేర్చుకున్నందుకు చాలా బాధపడుతున్నా. భగవద్గీత నేర్చుకోవాలి, ప్రతి ఒక్కరూ కూడా నేర్చుకోవాలి. ప్రతి ఒక్క తల్లి కూడా పిల్లలకి నేర్పించాలి. ఇప్పుడు ప్రస్తుతం భగవద్గీత కాదు, ఇప్పుడు అందరూ కూడా ఇంగ్లీష్లోనే మాట్లాడుతున్నారు స్కూళ్ళు, పిల్లలు. కానీ భగవద్గీత పైన మన హిందూ ధర్మం ప్రకారం మనం అసలు ఏ గీతను ఎవరు చదవడం లేదు. అదే ముస్లిమ్స్ అయితే వాళ్ళు ప్రతి ప్రతి ఆదివారం వారానికి ఒకసారైనా వాళ్ళు బైబిల్లో చదువుకుంటున్నారు. అలాగే అన్ని మతస్థులు కూడా ఫైవ్ టైమ్స్ హిందూ ముబారక్ వాళ్ళు ప్రతిజ్ఞ వాళ్ళు చేస్తున్నారు. కానీ మన పవిత్ర గ్రంథాన్ని ఎవరు కూడా చదవటం లేదు, పిల్లలకి నేర్పించటం లేదు, మేమే నేర్చుకోలేదు.
నా గురించి చెప్తున్నాను. మనం ఒక డాక్టర్ అవ్వాలంటే ఎన్నో బుక్స్ చదువుతాం, అలాగే ఒక లాయర్ అవ్వాలన్నా కూడా ఎన్నో బు ఎన్నో బుక్స్ చదువుతూ చదువుతూ అలా ఎన్నో కేసెస్ స్టడీ చేస్తే మాత్రం లైఫ్లో సెటిల్ అవ్వగలం. అట్లాగే మన గొప్ప వ్యక్తిగా మారాలంటే మనకి భగవద్గీత బుక్ ఒక్కటే సరిపోతుంది. అది నేను ఈ రెండు సంవత్సరాల్లో తెలుసుకున్నాను. ధర్మానికి సంబంధించి జ్ఞానేన తు తదజ్ఞానం ఏషాం నాశితమాత్మనః తేషాం ఆదిత్యవద్ జ్ఞానం ప్రకాశయతి తత్పరం. గాలి వీచినప్పుడు మేఘాలు ఎలా తొలగిపోతాయో అట్లాగే సూర్యుడు ప్రకాశించినట్లు అజ్ఞానం నుండి అంధకారం అవతరించి మానవుడు బ్రహ్మ విచారణ ధ్యానం చేత అజ్ఞానం ఎట్లా తొలగిపోతుందో జ్ఞానము ఒదిగించి అట్లాగే సూర్యాస్తమయము సూర్యము అస్తమిస్తుంది, అలాగే ప్రకాశిస్తుంది. అట్లాగే మనకి ఎన్నో వస్తువులు తెల్లవారి నుంచి చూస్తుంటాం. అట్లాగే ఈ విధంగా సృష్టి కూడా తత్వం పరమేశ్వర తత్వం సాధకుడికి తెలియజేయబడుతుంది. ఈ విధంగా ఉద్ధరేదాత్మ ఆత్మానం ఆత్మ నమవసాదే ఆత్మైవ హ్యాత్మనో బంధువు ఆత్మైవ రిపురాత్మనః. అంటే ఇందులో ఇంద్రియాలు, మన శరీరంలో ఎన్నో ఇంద్రియాలు ఉన్నాయి కదా, కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, వాటన్నింటినీ మనం మన శరీరంలో ఆధీనంలో ఉంచుకోగల స్థితి ధ్యానం చేయడం వల్ల వస్తుంది. అట్లాగే ఈ భగవద్గీత చదవడం వల్ల కూడా మనకి ఎన్నో సమస్యల పరిష్కారం కూడా అవుతుంది. మన బుద్ధి కన్నా ఆత్మ శ్రేష్టమైనది, ఆత్మ కన్నా జ్ఞానశక్తి, అలాగే క్రియాశక్తి, సమిష్ట శక్తి కలదు. ప్రతి వ్యక్తి కూడా తన ఆత్మను తనే ఉద్ధరించుకోవాలి అని మహాత్మా మహాత్మా భగవానులు వారు శ్రీకృష్ణ పరమాత్మ చెప్పారు. మనం ధ్యానం ద్వారా మన మనసుని ప్రశాంతంగా ఉంచుకోవచ్చు. అట్లాగే మనకు ఎన్నో సమస్యలు ఉన్నా, ఎన్నో పరిహారాలు ఉన్నా దైవీ బలం, దైవీ శక్తి మనందరికీ కూడా ఉంది. మన ధ్యానాన్ని అంటే మనసులో ధ్యానం ఉంచుకొని దేవుణ్ణి ప్రతిరోజు దండం పెట్టుకోవడం. అట్లాగే మనం ఎలాంటి వాడిని కూడా అంటే అంతటి శక్తి మనకి ఎలా వస్తుంది? మనం ఎవరికి కూడా హాని చేయకూడదు. మన మాట ఆడాము అంటే ఇతరులకి ఇబ్బంది పెట్టేదిగా ఉండకూడదు. అలాంటి పరిస్థితుల్లో మాత్రమే మనం ఎలాంటి కోరికైనా తీరుతాయి. దైవ దైవంపై నమ్మకం ఉండడం అంటే. ఇంతటి అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. అట్లాగే ఈ సభను ఏర్పాటు చేసినటువంటి రామ్మూర్తి మాస్టర్ గారికి, అలాగే ఇక్కడ వచ్చిన ఆత్మీయులందరికీ మరోసారి ఆత్మవందనాలు.
Thank you.